అనుకోని అనురాగం Part fourteen, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేయండి. అభిషేక్ నీట్గా రెడీ అయి బయటకు వెళ్ళడానికి బయలుదేరుతున్నాడు. ఈరోజు నాకు ఆరోగ్యం బాగోలేదు, కొంచెం ఇంట్లో ఉండండి అన్నది అమూల్య. నీ ఆరోగ్యం బాగోకపోతే నేనేం చేస్తాను? ఇంట్లో అసలే బోరు, నీకు ఆరోగ్యం బాగోకపోతే ఇంకా బోరు అంటూ హెయిర్కి కలర్ డ్రాప్స్ అప్లై చేస్తున్నాడు అభిషేక్. చెట్టంత కొడుకు ఉండి మీరు ఇలా ప్రవర్తించడం ఏమీ బాగోలేదు, మన పెళ్లి జరగడమే విచిత్రం అన్నది అమూల్య. అవును, నీ ఫ్రెండ్ని ప్రేమించాను అని వెంటపడ్డాను, అది లొంగిపోయింది. కానీ దాని దగ్గర రూపాయి కూడా లేదు అని తెలిసింది. ఇక దాని దగ్గర దోచుకోవడానికి ఏమీ లేదు అని, అందుకే పెద్ద అందగత్తవి కాకపోయినా నిన్నే ప్రేమించాను అని చెప్పాను. పెళ్లి చేసుకోవాలి మనిద్దరం అని, లేకపోతే చస్తాను అని కూడా చెప్పాను. సెంటిమెంటల్ ఫూల్వి కదా, లొంగిపోయావు. అయితే ఒకటి, నాకు తగ్గ అందగత్తవి కాను అనుకుని నీకు నువ్వే నాకు ఎప్పుడూ అడ్డం రాలేదు నా సరదాల కోసం, సంతోషాలకు. అందుకే నువ్వంటే నాకు ఇష్టం అన్నాడు అభిషేక్ నవ్వుతూ. అవును, మీ నాన్నగారికి చెప్పి పెద్దల ద్వారా పెళ్లి చేసుకుందామంటే సరే అని చెప్పి నన్ను మోసం చేశారు. మనిద్దరి ఫోటోలు పేపర్లో వేయిస్తానని చెప్పి బలవంతంగా పెళ్లి చేసుకుని అమెరికా తీసుకొచ్చారు. మీరు తీసుకురమ్మన్నట్టు డబ్బు నగలు అన్నీ తీసుకొని మీతో పాటు వచ్చేశాను అన్నది అమూల్య. నిజానికి నాకు నీకు అసలు జోడీ కుదురుతుందా? కేవలం నీ దగ్గర డబ్బు, మీకు తెలిసిన వాళ్ళు అమెరికాలో ఉన్నారు, ఒక్కగానొక్క కూతురువి, నిన్ను తీసుకొని అమెరికా వెళ్ళిపోతే అక్కడ ఉన్న మీ మామయ్యతో మీ నాన్న సహాయం చేయిస్తారు అని కూడా తెలుసు. అందుకే నిన్ను పెళ్లి చేసుకోవాలి వచ్చింది అన్నాడు అభిషేక్. అంతవరకు బాగానే ఉంది, కానీ మీరు మీ స్నేహితుడిని మోసం చేసి అతని డబ్బు మొత్తం కూడా కాజేసి అమెరికా తీసుకురావడం నాకు నచ్చలేదు అన్నది బాధగా అమూల్య. నువ్వు ఏమన్నా నాకు నచ్చి నిన్ను పెళ్లి చేసుకున్నానా? జీవితంలో నేను అనుకున్న మెట్లు ఎక్కాలి, అందుకు నీ దగ్గర ఉన్న డబ్బు నగలు ఎంతవరకు వ్యాపారాలు మొదలుపెట్టే అంత ఉంటుందా? అందుకే వాడి డబ్బు తీసుకొచ్చాను. మనం ఇలా ఉన్నాము అంటే నువ్వు తెచ్చిన నగలు డబ్బు కాదుగా, ఇక్కడ మొదలుపెట్టిన వ్యాపారంలో పెట్టుబడి వాడి దగ్గర తెచ్చిన డబ్బే కదూ. ఇది తెలియనట్లు మాట్లాడడం నాకు నచ్చలేదు అన్నాడు చాలా నిర్లక్ష్యంగా అభిషేక్. మా నాన్నగారికి బాగోలేదు అన్నా కూడా కనీసం నన్ను పంపించలేదు. ఆయనే ఫోన్ చేసినా కూడా ఆయన చనిపోయారు అని తెలిసినా కూడా మీకు కొంచెం కూడా బాధ లేదు అన్నది కళ్ళనీళ్లు పెట్టుకుంటూ అమూల్య. పదిహేనేళ్ల కిందటి మాట ఇప్పుడెందుకు? కోట్లకు అధిపతి మా నాన్ననే నేను పట్టించుకోవడం లేదు, ఇక మీ నాన్నని ఎందుకు పట్టించుకుంటాను? మీ అన్నయ్య ఉన్నదంతా కాజేశాడుగా. కానీ ఇప్పుడు మా నాన్నకు ఆరోగ్యం బాగోలేదు అని నా కొడుకుని పంపించానుగా అన్నాడు అభిషేక్. అబద్ధాలాడకండి, మీరు మీ అబ్బాయిని ఎందుకు పంపించారో నాకు తెలుసు. ఆస్తుల కోసం కదూ. తండ్రి మీద ప్రేమ ఉంటే ఎన్నోసార్లు ఆయనకి బాగోలేదు అని తెలిసినా కూడా వెళ్ళలేకపోయారే. కొడుకుగా మీరు ఒక్కనాడు కూడా ఆయనను పట్టించుకోలేదు. ఎన్నోసార్లు చెప్పాను అన్నది అమూల్య. చాలా చెప్పే పెళ్ళాలు దొరికితే కొడుకులు నాలాగే ఉంటారు. నువ్వు చెప్పకపోతే నాకే గుర్తుకు వచ్చి వెళ్ళేవాడినేమో అన్నాడు ఒక రకంగా నవ్వుతూ అభిషేక్. అయినా ఇన్ని రోజులు లేదు, ఇప్పుడేంటి ఎదురు తిరుగుతున్నావు అన్నాడు కోపంగా అభిషేక్. మీ వరకు పర్వాలేదు, మీలాగా మీ కొడుకుని కూడా తయారు చేస్తుంటే ఎలా? మీరు నిన్న అభితో మాట్లాడిన మాటలు నేను విన్నాను. నేనంటే ఆ కాలం నాటి మనిషిని కాబట్టి తట్టుకున్నాను. ఈ కాలంలో ఉండే అమ్మాయిలు మీ తెలివితేటలు ఉన్న మీ అబ్బాయితో తట్టుకోవాలంటే కష్టం కదూ అన్నది అమూల్య. ఆయాసం వచ్చినట్టు ఉంటే కుర్చీలో కూర్చుండిపోయింది అమూల్య. క్లబ్కి ఇండియా నుండి కుర్ర డాన్సర్ వచ్చిందంట. దాని ముందు ముసలివాడిలా కనిపించకూడదు, అందుకే కాస్త కలర్ ఇస్తున్నాను అని నవ్వుతూ అప్పటి వరకు జరిగిన విషయాలను ఏమీ విననట్టు ప్రవర్తిస్తున్న భర్త వైపు చూసి తల పట్టుకొని ఆయాసంగా ఉండడంతో అలాగే ఉండిపోయింది అమూల్య. నాకు ఒక ఇబ్బందిగా ఉంది, ఆయాసం మళ్ళీ వచ్చింది అన్నది అమూల్య. ఆ మాటలు విని కూడా నీ రోగానికి తగ్గ మందులు దగ్గరే ఉంటాయిగా, ఇన్హేలర్ అవే వాడుకో, టాబ్లెట్ వేసుకో అని ఎప్పుడో బయటకు వెళ్ళిపోయాడు అభిషేక్. అమూల్యకు తన కొడుకు మీద ఎన్నో ఆశలు ఉన్నాయి. కొడుకుతో మాట్లాడాలి అని ఆమె ప్రాణం తపించిపోయింది. తన బిడ్డ తనలా కాదు, తన తండ్రిలాగా అందమైనవాడు. కానీ ఎంత చెప్పినా తన మాట వినేవాడు కాదు. వాడు కూడా తండ్రిని ఫాలో అవుతూ ఉండేవాడు. అలా ఉండకూడదు, బిడ్డలను కన్న తల్లిదండ్రులకు బాధ్యత లేదా అంటారు. కానీ నా మాటకు నా భర్త విలువ ఇవ్వనప్పుడు బిడ్డెందుకు విలువిస్తాడు? ఇండియాలో పెళ్లి చేసుకున్నాడు అభి, మన ఇష్టం లేకుండా అని చెప్పాడు తన భర్త. కానీ అదంతా కూడా ఏదో పథకంలా అనిపిస్తుంది. ఒకవేళ ఆ అమ్మాయిని కూడా డబ్బు కోసం చేసుకున్నారా, తర్వాత వదిలేయమని చెబుతాడా అని ఎన్నో ఆలోచనలు అమూల్య మనసులో తిరుగుతూ ఉన్నాయి. ఎందుకో తన బిడ్డను అతను చేసుకున్న అమ్మాయిని చూడాలని ఎంతో ఆశగా ఉంది అమూల్యకు. అభికి బిడ్డలు పుడితే చూడాలన్న ఆశలు కూడా ఉన్నాయి. అయినా నేను బతికి ఉంటానా? అసలు బతకాలి, నా బిడ్డ మంచి చెడ్డ చూడాలి, వాడికైనా మంచి చెప్పి చూడాలి అనుకుంటూ అభికి ఫోన్ చేసింది అమూల్య. ఇంటికి బయలుదేరిన అభి తల్లి ఫోన్ లిఫ్ట్ చేశాడు. అమ్మా అంటూ అంత మనస్ఫూర్తిగా తొలిసారి పిలిచిన తన కొడుకు పిలుపుని విన్న అమూల్య గుండె ఆనందంగా కొట్టుకుంది. నాన్న ఎలా ఉన్నావు అని అడుగుతున్న అమూల్య మాటకు ఏంటమ్మా అలా ఉన్నావు, ఆరోగ్యం బాగోలేదా అన్నాడు అభి. ఆయాసంగా ఉందిరా అని మాట్లాడలేకపోతున్న తల్లి మాటకు నాన్నగారికి చెప్పలేదా నువ్వు అంటూ వెంటనే ఉండమ్మా అని పెట్టేసి అక్కడ తన ఫ్రెండ్ స్టెల్లాకి ఫోన్ చేశాడు.
అదే అపార్ట్మెంట్లో ఉంటుంది స్టెల్లా. తను ఒక డాక్టర్. తప్పకుండా ఇప్పుడే వెళ్తున్నాను అభి, డోంట్ వరీరా అని చెప్పింది స్టెల్లా. తర్వాత నాకు ఏ విషయమో చేసి చెప్పన్నాడు అభి బాధగా. ఎందుకో ఒకప్పుడు అమ్మకు బాగోలేదన్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయేవాడు బయటికి. ఇప్పుడు అమ్మకు బాగోలేదు అంటే ఏదో బాధగా ఉంది. వేరే దేశంలో తన కళ్ళ ముందు లేని తల్లి మీద ఇప్పుడు ఇంత ప్రేమ కలుగుతుంది. కానీ అప్పుడు తల్లి దగ్గరే ఉండి ఆమె పెట్టినది తింటూ ఆమె చేసిన సేవలు చేయించుకుంటూ కనీసం అమ్మ మీద ప్రేమ ఉండేది కాదెందుకు అనుకున్న అభి అభిషేక్కి ఫోన్ చేశాడు. ఆయన తీయలేదు. ఆ ఫోన్ వేరే ఒకరు తీసి, మీ నాన్నగారు పార్టీలో ఉన్నారు, డ్యాన్స్ పార్టీలో, డిస్టర్బ్ లేకుండా ఫోన్ వస్తే చెప్పమన్నారు ఎవరు చేసినా అని చెబుతున్న అతని మాట విని అక్కడ ఉన్న హంగామా వింటూ ఫోన్ పెట్టేశాడు అభి. కనీసం అమ్మకెలా ఉందో అని కూడా లేదే. ఎన్ని సంవత్సరాలు అమ్మతో జీవితాన్ని పంచుకున్న నాన్నకు అమ్మ మీద ఎందుకు ప్రేమ లేదసలు? నెలలు పరిచయంతోనే అక్షర మీద తనకి ఇంత ప్రేమ ఉంది. భార్య అంటే ఏమిటో అర్థం తెలిసింది. ఆ కారణంగా తల్లి అంటే విలువ కూడా తెలిసింది తనకు. అన్నిటికీ కారణం అక్షర. అక్షరను చూడాలి అని మనసు కొట్టుకుపోతుంది. కాసేపు ఆమెతో మాట్లాడకపోయినా ఏదోగా ఉంటుంది అభి. నువ్వు నువ్వేనా అంటూ అద్దంలో చూసి నవ్వుకున్నాడు అభి. స్నేహిత పని ఉందంటూ బయలుదేరింది. అక్షర కాసేపు అక్కడే ఉండి వెళ్తాను అని పార్క్లోనే కూర్చుంది. అక్షర హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చూసిన రోషన్ స్నేహిత అక్షర పార్కులోకి రావడం చూసి వారిని అనుసరించాడు. వారు మాట్లాడుకునే మాటలన్నీ విన్నాడు. స్నేహిత వెళ్ళిపోయింది. అక్కడ నుండి తన భుజం మీద పడ్డ చెయ్యి ఎవరిదో గ్రహించిన అక్షర కన్నీళ్లతో తలపైకెత్తి రోషన్ కళ్ళల్లోకి చూసి దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. ఇంటికి బయలుదేరిన అభి పార్క్ ముందు అక్షర కారు ఉండడం చూసి పార్క్లోకొచ్చాడు. అక్షర ముఖంలో ఏదో బాధను గమనించాడు అభి. అక్షర రోషన్తో ఏదో మాట్లాడుతుంది అనుకున్న అభి చెట్ల చాటున అలా ఉండిపోయాడు. ఆమె గొంతులో బాధను గమనించి, అక్షర నీ బాధ నాకు అర్థమైంది, నేను అన్నీ విన్నాను. అక్షర బాధపడకు. స్నేహిత ఒక మంచి స్నేహితురాలుగా చెప్పింది నీకు సలహా. కానీ అభికి భార్యగా, అతని బిడ్డకు కాబోయే తల్లిగా ఆలోచించు. నీ కడుపులో ఊపిరి పోసుకుంటున్న అభి రూపాన్ని చంపేయగలవా? అంతటి ధైర్యం నీకుందా అక్షర అన్నాడు రోషన్ కళ్ళనీళ్లతో. అంతే, ఒక్కసారి వెక్కి వెక్కి ఏడ్చింది అక్షర. కుటుంబం కోసం అనుకోకుండా ఈ నిర్ణయం తీసుకున్నానన్నయ్య. ఒప్పందపూర్వకమైన పెళ్ళి అనుకున్నాను. ఆ విషయం ముందు ముందు నా మనసును ఇంత బాధ పెడుతుంది అని తెలియలేదన్నయ్య. కానీ అనుకోని అనురాగం అభిపై అల్లుకుపోయింది బలంగా. ఇప్పుడు నేను అభి లేకుండా ఉండలేను. ఈ బిడ్డను తీసుకుని నాతో ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే నా జీవితం ఏమైపోతుందన్నయ్య అంటూ బాధపడుతున్న అక్షర మాటలు విన్న అభికి కళ్ళల్లో నీళ్లు. తెలిసి తెలియని బంధంగా ఇంత అనురాగంతో అల్లుకుపోయింది నీ మనసు అభిపై. అలా ఇప్పుడు నీలో ఏర్పడ్డ శిశువుపై కూడా అంతులేని అనురాగం ఏర్పడుతుంది అక్షర.
తండ్రి కానంత వరకు నాకు ఏమీ తెలియదు. నా భార్య పట్ల ప్రేమ ఉందో లేదో కూడా అర్థమయ్యేది కాదు. కానీ ఎప్పుడైతే తండ్రినయ్యానో అప్పుడే నా భార్యపై, బిడ్డపై విపరీతమైన అనురాగం పెరిగి, అందుకే చెప్తున్నాను అక్షర, నీ బిడ్డను నువ్వు కోల్పోవద్దు అని చెబుతున్న అన్నవైపు అలాగే చూసింది అక్షర. ఈ బిడ్డ కోసం నా భర్తని నేను దూరం చేసుకోలేనన్నయ్య. ఆయన లేనిదే నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. నిజం. ఇన్ని సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు, అన్న అనుబంధాలు అన్నీ కూడా దూరంగా ఉన్నా కొన్నాళ్ళు భరించగలను. కానీ నా భర్త లేనిదే నేను ఉండలేను. ఇప్పుడు ఇంత బంధం ఎలా ఏర్పడుతుందన్నయ్య అంటూ రోషన్ గుండెల్లో తలదాచుకుని బాధపడిపోయింది అక్షర. ఆ మాటలు దూరంగా నిలబడి వింటున్న అభికి గుండెల్లో ఏవో శూలాలతో గుచ్చుతున్నంత బాధగా అనిపించి అతనిలో మిగిలిన మూర్ఖత్వపు ఛాయలన్నీ కూడా మాయమవుతూ ఉన్నాయి. ప్రేమకు ఇంత బలముందా? అమాయకంగా, అందంగా, అద్భుతంగా ఇంకా ఏదో తెలుసుకోవాలి అనిపించే అక్షర మనసులో తనపై ఇంత ప్రేమ ఉందా? ఏం సుఖపెట్టాను అక్షర నిన్ను. మూర్ఖత్వంతో నిన్ను బలవంతంగా కనికరం లేకుండా అనుభవించాను. మొదటి అనుభవం అది. తర్వాత మంచం మీద ఉండి సేవలు చేయించుకున్నాను. మొదట్లో డబ్బు ఇచ్చాను అన్న అహంకారంతో నిన్ను నా కోరిక తీర్చుకునే ఒక ఆడదానిగానే చూశాను. అప్పు తీసుకున్న వ్యక్తిని చూసినట్లు చులకనగా చూశాను నిన్ను. కానీ నీలో ఇంత ప్రేమను ఎలా ఎలా పెంచగలిగాను నేను? విలువైన బంధం, భార్యాభర్తల బంధం. చిన్నతనం నుండి గమనిస్తే మమ్మీని డాడీ ఏమాత్రం సుఖపెట్టినట్లు అనిపించదు. కానీ డాడీ ఇంటికి రాకపోతే ఆయన ఆరోగ్యం ఎలా ఉందో, కనీసం రెస్ట్ తీసుకుంటే బాగుండు అని మమ్మీ ఎన్నోసార్లు అనుకున్న సంగతులు గుర్తుకు వస్తే నిజంగా అదే ప్రేమ కదూ అనిపించింది అభికి. అన్నయ్య, ఈ బిడ్డను ఇచ్చిన తర్వాత నీతో నాకు సంబంధం లేదు, ఒప్పందం అయిపోయింది అని అభి తన ఆస్తి తీసుకుని అమెరికా వెళ్ళిపోతారా? అప్పుడు నా పరిస్థితి ఏమిటన్నయ్యా అంటూ బాధపడిపోతున్న చెల్లెలి తలని నిమురుతూ, అలా జరగదక్షర, నిజమైన ప్రేమకు విలువ ఉంటుంది. నీ ప్రేమ ఓడిపోదు. అభిలో ఎంతో మార్పు కనిపిస్తుంది, నేను గమనిస్తున్నాను అన్నాడు రోషన్. పార్టీలో నిన్ను అంత హీనంగా మాట్లాడాడు అని నీకు ఏమాత్రం కోపం ఉండదా అన్నయ్య అన్నది అక్షర. కోపం ఎందుకురా, అది పరిస్థితుల ప్రభావం. నిజానికి మనం అభి సహాయం చేయకపోతే ఏమైపోయే వాళ్ళమో ఒక్కసారి గుర్తు చేసుకో. పెరిగిన పరిస్థితుల వల్ల అభిలో అలాంటి ఛాయలు ఉండవచ్చు. అంత మాత్రాన అభి నాకు బావ కాకపోతాడా? అతని క్షేమాన్ని, అతని ఆనందాన్ని నేను కోరుకుంటాను. అలాగే అతని వంశాన్ని కూడా కాపాడాలి అనుకుంటాను. అవి నాకు బావ, అమ్మ, బావమరిది అంటేనే బావ మేలు కోరుకునేవాడు. ఒక మాట అంటే తప్పేముంది? ఆ తర్వాత ఎప్పుడూ కూడా అభి నా పట్ల అలా ప్రవర్తించలేదు. తల్లిదండ్రుల పెంపకం సరిలేకపోతే అటువంటి లక్షణాలు ఉంటాయి అక్షర, అది మనకు తెలియంది కాదు అంటున్న అన్నవైపు అలాగే చూసింది అక్షర. అక్షర, నువ్వేం ఆలోచించకు, నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు నీ భర్తతో బిడ్డలతో ఆనందంగా ఉంటావు. నాకు ఆ నమ్మకం ఉంది తల్లి. నువ్వెంత తెలివిగలదానివో అంత జీనియస్వి. కానీ నీ జీవితం పట్ల తెలివిగా నిర్ణయం తీసుకోవడం ఇప్పుడు నీ కర్తవ్యం. నీ బిడ్డను నువ్వు కాపాడుకో. ఒక రకంగా ఆపదలో ఉన్నా మనం గట్టెక్కాము అభి వల్ల. అది మనం కాదనేది కాదు. ఈ బంధం భగవంతుడు కలిపింది. ఈ రకంగా అది మీ పెళ్ళికి దారి తీసింది. అక్కడ అమెరికాలో ఉన్న అబ్బాయికి, ఇండియాలో ఉన్న అమ్మాయికి ఈ విధంగా బంధాన్ని నిర్ణయించిన భగవంతుడు ఈ బంధాన్ని విడదీయడు. అన్ని బంధాల కన్నా అతి గొప్ప విలువైన బంధం భార్యాభర్తల బంధం అక్షర. అది నువ్వు కాపాడుకోగలవు. నీ ప్రేమకు అంత శక్తి ఉంది అని నేను నమ్ముతున్నాను అన్నాడు రోషన్. నిజంగా నేను నేను అభితోనే జీవితకాలం ఉండగలనా అన్నయ్య అని చిన్నపిల్లలా బాధపడుతున్న చెల్లెల్ని ఓదార్చాడు రోషన్. ఈ విధంగా ఉన్నప్పుడు నువ్వెప్పుడు ఆనందంగా ఉండాలి. నీ బాధ నీ బిడ్డపై కూడా పడుతుంది అక్షర. ఏమీ ఆలోచించకు, నీ భర్త మారాడు అని నేను నమ్ముతున్నాను. నువ్వు తెలివితో చేసిన వ్యాపారం మనకెంతో లాభాన్ని తెచ్చిపెడుతుంది. ఆరు నెలల్లో అప్పు తీరిపోతుంది. అబు అభికి అప్పు తీర్చేస్తాను నేను. నా చెల్లెల్ని జీవితాంతం మీ భార్యగా స్వీకరించండి అని వేడుకుంటాను. అన్నగా అది నా బాధ్యత అక్షర. తప్పకుండా అప్పు తీర్చేస్తాను అక్షర. నీ జీవితం కోసం నేనేమైనా చేస్తాను తెలుసా? అంత విలువైన మాతృత్వాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు. నీ మనసు ఎంత సున్నితమో నీకు తెలియడం లేదు. ఆ బంధం గాని నువ్వు పోగొట్టుకుంటే జీవితకాలం వేదన పడిపోతావు. అది అసలు భరించలేవు తల్లి. ఇప్పుడు తెలియక మాట్లాడుతున్నావు. తెలిసిన తర్వాత ఆ బంధాన్ని దూరం చేసుకున్న బాధ నిన్ను ప్రశాంతంగా జీవితకాలం ఉండనివ్వదు అని చెబుతున్న అన్న మాటలకు అలాగే అన్నయ్య, అలాంటి పొరపాటు నిర్ణయం తీసుకోను అని చెప్పిన అక్షర, డాక్టర్ గారు నన్ను చాలా జాగ్రత్తగా ఉండమన్నారన్నయ్య, బెడ్ రెస్ట్లో ఉండమన్నారు అన్నది అక్షర. అయితే ఇంటికి రా తల్లి, జాగ్రత్తగా చూసుకుంటాము, అభికి చెప్పి తీసుకెళ్తాను అన్నాడు రోషన్. లేదన్నయ్య, నా భర్తతోనే కలిసి ఉంటాను. ప్రతిరోజు ఆయనను చూసుకోవాలి నేను. ఆయనకు దూరంగా ఉండను. బిడ్డ పుట్టిన తర్వాత నా పరిస్థితి, నా భార్య స్థానం ఏమవుతుందో పూర్తిగా నాకు తెలియని విషయం. ఈ కొద్ది కాలాన్ని కూడా నేను దూరం చేసుకోను, నా భర్త దగ్గరే ఉంటాను అంటున్న అక్షర వైపు గర్వంగా చూశాడు రోషన్. నిజమైన భార్యకు ప్రతిరూపం తల్లి నువ్వు. నిన్ను పొందిన అభి అదృష్టవంతుడు. అభి తెలుసుకుంటాడు నీ ప్రేమను అని చెల్లెల్ని దగ్గర తీసుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు రోషన్. అక్షర పైకి లేచి వామిటింగ్ రావడంతో మళ్ళీ వామిట్ చేసుకుంది. దూరంగా ఉన్న అభి ప్రాణం కొట్టుకుపోయింది. అక్షర మాట్లాడిన ప్రతి మాట అతని మనసులో అలా నిలిచిపోయాయి, స్వర్ణాక్షరాలుగా లిఖించిపోయాయి. అక్కడ నుంచి వెనుదిరిగాడు అభి. అక్కడికి దగ్గరగా ఉన్న షాప్లో మంచినీళ్ళు, పళ్ళరసం తీసుకెళ్తున్న రోషన్ వైపు కారులో నుండే చూసి వెళ్ళిపోయాడు అభి. అక్షర తల్లి కాబోతుంది అని తెలిసిన మరుక్షణం ఆమెను గుండెల్లో దాచుకోవాలి, ఆనందంతో ఆమెను హత్తుకుపోవాలి అనిపించిన మనసుని కంట్రోల్ చేసుకుని వెనక్కు తిరిగాడు అభి. నీరసంగా ఇంటికి వచ్చిన అక్షర ఆశ్చర్యంగా చూసింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మిస్ అవ్వకుండా ఉండాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.